అందరికీ నమస్కారం. ఆగ్రాలో టీచర్ని ఒక ప్రిన్సిపాల్ కొట్టాడట. ఇది వైరల్ అవుతోంది వీడియో. నిన్నేమో రఘు కాలేజు, ఆ మర్నాడేమో ఆర్టీసీ బస్సు, ఇప్పుడు ఇంకో స్కూలో కాలేజో టీచర్ని కొట్టిన ప్రిన్సిపాల్ అని చెప్పేసాను. ఎవరు ఎవరిని కొడతారో ఇంకా రేపు పొద్దున్న తెలియదు. నేను ఒక 3 రోజుల క్రితమే ఒక వీడియో చేశాను. ఏంటంటే ఇంకా అన్ని యుద్ధ భూములే, చెప్పులతో నో దేంతోనో తన్నులు తినడానికి ప్రతి ఒక్క పౌరుడు సిద్ధపడాలి. ఇది నేటి పరిస్థితి. విద్య వైద్యం పాడైందంటే ఇదే పరిస్థితి. అందరూ పిచ్చివాళ్ళు అవడం ఖాయం. అంతేకాదు, టీచర్ని కొట్టిన ప్రిన్సిపాలు టీచర్ ఏమో వెళ్ళి పోలీసులు రిపోర్ట్ ఇచ్చింది. అదే రఘు కాలేజ్ ఉదంతంలో టీచర్ రిజైన్ చేసి వెళ్ళిపోయింది. ఇది సామాజిక న్యాయమా అని నేను ప్రశ్నిస్తున్నాను. సామాజిక న్యాయం కాదు. ఆ టీచర్ చేత రిజైన్ చేయించారు. ఎందుకంటే పోలీసుల దగ్గరికి ఆవిడ వెళ్ళనివ్వలేదు. వ్యవస్థ అలా ఏడుస్తుంది. అంటే మహిళా మండళ్ళు కూడా ఆడవాళ్ళకైతే ఒక నీతి, మగవాళ్ళకైతే ఒక నీతి. ఇప్పుడు